మీరు చూస్తున్నారు తేజ న్యూస్. ఇటీవల కాలంలో జరుగుతున్న ఆ కగార్ ఆపరేషన్ల నేపథ్యంలో ప్రస్తుతానికి ఛత్తీస్గఢ్ అంతా కూడా పూర్తిగా ఎన్కౌంటర్ల మయంతో భయాందోళన సృష్టిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యాన్ని మనతో పాటు ఆ నంబాల కేశవరావు కేశవరావు గారితో ఆ పనిచేసినటువంటి all India military instructor Ramanaiah alias Dilip alias Masa మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో జరుగుతున్న నేపథ్యాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇందులో జీవించేటువంటి ఈ ఆదివాసీ బిడ్డలకు ఎటువంటి అంటే వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వం ద్వారా ఎటువంటి న్యాయం జరుగుద్ది? మావోయిస్టులు ఒకవేళ అంతరించిపోతే, ఒక అమిత్ షా మాట ప్రకారం ఒకవేళ ఇదే కొనసాగి ఈ ఎన్కౌంటర్లే కొనసాగుతూ ఉంటే ప్రభుత్వం వల్ల గిరిజనులకు ఒక లబ్ధి ఏం చేకూరుతుందని అనుకుంటున్నారు?
దీనికంటే మీరు అనే మీరు అన్న దాంట్లో ఒక్కటి ఏంటంటే, అదే ఆదివాసీ ప్రజానీకం ఒక అయోమయంలో ఉన్నారు. ఏంటి అంటే ముప్పై ఒకటి మార్చి ముప్పై ఒకటి నాడు నిర్మూలిస్తా అని ప్రకటించింది, కానీ అది ఎందుకోసం నిర్మూలిస్తా అనేటువంటిది ప్రకటించలేదు. ఎందుకోసం వాళ్ళని పూర్తిగా తుడిచివేయాలి, మావోయిస్టులు ఉంటే ఆదివాసీలకు జరిగే నష్టం ఏందనేటువంటిది చెప్పలేదు. కాబట్టి మావోయిస్టులని పూర్తిగా నిర్మూలించిన తర్వాత ఏం చేస్తాననేది కూడా అమిత్ షా ప్రకటించలేదు. కారణం అమిత్ షా చెప్పాలి, కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. ఆ ఆదివాసీలకు ఎవరైతే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఆదివాసీలు ఉన్నారో వారికి జవాబు కానీ లేకపోతే వాళ్ళ అనుమానాలకు నివృత్తి చేయాల్సింది బీజేపీ ప్రభుత్వం, ఏదైతే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అనేది నేను అనుకుంటా ఉన్నాను.
అయితే ఇప్పుడు మనం చూసినట్టయితే అడవి ప్రాంతంలో ప్రస్తుతానికి ఉన్న ఇప్పుడు మావోయిస్టులు కానీ గతంలో ఉన్న మావోయిస్టులు కానీ ఒక ఫిఫ్త్ షెడ్యూల్ ఆయా ప్రాంతాల్లో ఛత్తీస్గఢ్ కానీ అమూజ్మడ్ ఏరియా, ఇటు ఒరిస్సా, ఈ కర్ణాటక రాష్ట్రాల్లో ఫిఫ్త్ షెడ్యూల్ని అమలు చేస్తే అంటే మేము ఈ ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఏ ఏముంటుంది అని చెప్పుకొస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దాని గురించి మీరు ఏ విధంగా చెప్తారు?
అంటే ఫిఫ్త్ షెడ్యూల్ అమలు చేస్తే అనేటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ అమలు జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కొన్ని ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాలలో ఫిఫ్త్ షెడ్యూల్ అమలు చేస్తారు. దానికి సంబంధించి ఫిఫ్త్ షెడ్యూల్ ప్రభుత్వం నుండి లీజుకు తీసుకున్నప్పుడు ఫిఫ్త్ షెడ్యూల్కి సంబంధించింది పేసా చట్టాన్ని చేస్తారు, వాళ్ళకు సంబంధించిన ఆమోదిస్తారు, చేస్తారు. దాంట్లో పేసా చట్టాన్ని తీసుకొని ఫిఫ్త్ షెడ్యూల్ అమలు చేయొచ్చు. కానీ అది కాదు కదా ఇక్కడ విషయం, అది కాదు కదా.
జరుగుతున్నది ఏంటిది? ఒకవైపు ఆదివాసీ సంఘాలు ఏమంటున్నాయంటే ఆపరేషన్ కగార్ పేరుతో ఆదివాసీలను ఊచకోత కోస్తున్నారు, ఆదివాసీలను మావోయిస్టు ముద్ర వేసి చంపుతున్నారు, ఎన్కౌంటర్లు చేస్తున్నారు, గుడాల గుడాలే చేస్తున్నారు. అంతకుముందు అత్యాచారాలు జరుగుతున్నాయి.
అత్యాచారాలు జరుగుతున్నాయి.
అంతకుముందు సల్వాజుడుం పేరుతోటి జరిగిన సల్వాజుడుం పేరుతోటి గ్రామాల గ్రామాలని తగలబెడుతున్నారు, రేపులు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు అని అంతా అనేక రకాలుగా జరుగుతూ ఉన్నది కదా.
ఆదివాసుల్ని హింసించేశారు.
ఆదివాసీలని ఆదివాసీల మీద చేసేటువంటి దాడులు అనేక మావోయిస్టుల పేరుతో అనేక జరుగుతున్నటువంటిది ఆరోపిస్తూ ఉన్నారు. ఇది దీని ఇది జరుగుతూ ఉన్నదే తప్ప నిజంగా వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేటువంటి పట్టించుకునేది ఎవరు?
పట్టించుకోవట్లేదు అంటారా?
పట్టించుకుంటే ప్రకటించాలి కదా. ఇప్పుడు ఆదివాసీలకు ఏం కావాలని అడుగుతున్నారు అనేటువంటిది ప్రా ఏ రోజన్నా చెప్పారా? ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆదివాసీలు దా లేకపోతే దండకారణ్య ఆదివాసీలు, లేకపోతే బస్తర్ ఆదివాసీలు, ఛత్తీస్గఢ్ ఆదివాసీలు ఇది అడుగుతున్నారు, ఇది దీనికి మావోయిస్టులు ఆటంకం అవుతున్నారు, ఈ ప్రజల అభిప్రాయం మేరకు వీళ్ళని తుడిచేస్తాం అనేది ఏమైనా చెప్పలేదు కదా.
అవును.
కాబట్టి అసలు జరుగుతున్నది ఏందనేది ప్రపంచానికి అందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రపంచానికి అందరికీ తెలుసు. ప్రపంచం ఏం కళ్ళు మూసుకొని లేదు, ప్రజలు కళ్ళు మూసుకొని లేరు, ఎవరు కూడా వాళ్ళు కూడా కళ్ళు మూసుకోలేరు, వాళ్ళకు కూడా తెలుసు, చేసే వాళ్ళకు కూడా తెలుసు ఏం జరుగుతున్నది, ఏం చేస్తున్నాం అనేటువంటిది. కాబట్టి ఇది ఇది చెప్పాల్సిన అవసరం లేదు, ఏం జరుగుతున్నటువంటిది మీకు కూడా తెలుసు. అది
మరి సమాంతర ప్రభుత్వాన్ని నెలకొల్పిన సందర్భాలు ఇటు మావోయిస్టు అటు పొలిటికల్ పార్టీలు ఉన్నాయి. మరి అప్పుడు గుర్తురాని కగార్, అప్పుడు మావోయిస్టులని తుడిచేయాలని అంటే ఆలోచన ఎందుకు రాలేదు? ఇప్పుడు రావడానికి గల కారణాలు ఏమై ఏమై ఉండొచ్చు?
అదే ఇప్పుడు కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు, మావోయిస్ట్ పార్టీ కూడా మాట్లాడుతూ ఉన్నది. ఇవాళ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి విస్తారమైన సంపదని తీసుకపోకుండా మావోయిస్టులు, మావోయిస్టులతో మావోయిస్టులు నాయకత్వంలో ఉన్నటువంటి ప్రజలు, జనతన సర్కారు, లేకపోతే మావోయిస్ట్ పార్టీ సంఘాలు, అనుబంధ సంఘాలు, ఇవందరూ కూడా దానికి అడ్డుకుంటున్నారు, దాన్ని ఆటంకపరుస్తున్నారు, అక్కడ నుండి తెచ్చుకొని ఇవ్వడం లేదు, అక్కడ నుండి ఏది ముట్టుకొని ఇవ్వడం లేదు అనేటువంటి దానితోటే ఈ అనేక సలవాదుడం పేరుతోటి కానీ, లేకపోతే వేరు వేరు అభియాన్ల పేరుతోటి కానీ, లేకపోతే ఇవాళ కగారు పేరుతోటి కానీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు అనేటువంటిది మనకు చెప్తా ఉన్నారు కదా. వాస్తవంగా జరుగుతున్నది అది.
ఇప్పుడు ప్రత్యేకించి నిధి నిక్షేపాలు ఏవైతే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉన్నాయో వాటి కోసమే ప్రత్యేకించి ఈ కగార్ ఆపరేషన్ అనేది ఏర్పడింది అని ఆ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా అనుకుంటా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అయి ఉండొచ్చు అనుకుంటున్నారు?
ఇప్పుడు మా వాస్తవంగా మీరు చాలామంది మొన్న హిడ్మా చనిపోయిన తర్వాత పువ్వాడ గ్రామానికి పోయిండ్రు. దానికి కనుచూపులా చూస్తే నీకు కిరణులు కనపడతా ఉంటుంది. అక్కడ పెద్ద పెద్ద కొండలు తవ్వి తీసుకుంటున్నారు, అక్కడ కరెంట్ ఉండదు. ఈ ఈ ఊర్లో కరెంట్ ఉండదు. ఇక్కడ విస్తారమైన సంపద, రోజుకు కొన్ని లక్షల టన్నుల ఐరన్ ఓరు బయలుదేరిలా కిరండూలు మీదకి వెళ్ళి విశాఖపట్నం పోతూ ఉంటుంది. కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు, ఆ కొండల కింద బలడిల గ్రామాల కింది గ్రామాలకు కరెంటు ఉండదు, వైద్యం ఉండదు, ఇంకా ఏం ఉండదు. ఇది వాస్తవం కదా. కాబట్టికనే ఇదంతా ఇది జరుగుతున్నా కొద్దీ ఇది ఎడారి అవుతుంది, ఎడారి అవుతుంది అనేటువంటి దాని నుండి పార్టీ చెప్పింది, ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్నారు. దానికోసం ఏదో జరిగింది.
అయితే ఈ- ఇంకొకటి అంటే ప్రభుత్వం నుంచి ఏ విధమైన ఆ, వివరణ వస్తుందంటే, మావోయిస్టులు ఉండబట్టే అక్కడ కరెంటు లేదు, మావోయిస్టులు ఉండబట్టే అక్కడ ఆ, సరైన మౌలిక సదుపాయాలు అందించలేకపోయాం. అంటే వీళ్ళని నిర్మూలిస్తే ప్రజలకు చైతన్యపరిచి ప్రజలకు ఏవైతే ఆ, ప్రభుత్వం నుంచి ఆ, అందే ఫ్యాకల్టీ అంటే ఆ, అందే పథకాలు అయితే ఉన్నాయో అవన్నీ అందించడానికి మేము ముందుకు వస్తాం అని అంటున్నారు.
తప్పు.
దానికి దాని గురించి మీరు ఉమ్,
నేను నేనేమంటానంటే అది అది తప్పు అంటున్నాను. ఎందుకనంటే చంపిండా మావోయిస్ట్ ఏ డాక్ ఒక డాక్టర్ నన్ను చంపిండా? మావోయిస్ట్ ఏ ఒక్క వ్యవసాయ అధికారిని చంపిండా? ఛత్తీస్గఢ్లో ప్రజల కోసం చాకరీ చేస్తున్నటువంటి ఒక్కళ్ళని చంపిండ్రా?
ఉమ్,
ఇవాళ మావోయిస్ట్ పార్టీ ఎన్ని చెరువులు కుంటలు పోసింది
ఉమ్.
మీకు తెలుసు, నాకు తెలుసు. నేను ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ ప్రాంతంలో అదే ఇప్పుడు ఇవాళ సమాంతర రాజ్యాధికారం నడిచింది అనేటువంటి ఏదైతే జనతన సర్కారు ఉన్నదో, జనతన సర్కారులో ఇవాళ జనతన సర్కార్ల ఇవాళ పోడు భూమి కూడా ఆ జనతన సర్కారు ప్రజల యొక్క అభిప్రాయం లేకుండా పోడు కూడా కొట్టుకోకుండా జంగల్ బచావో కమిటీలు వేసింది.
ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఛత్తీస్గఢ్ ప్రాంతంలో చెరువులు
తర్వాత అభివృద్ధికి సంబంధించిన వ్యవసాయ కమిటీలు వేసింది, బాలల కమిటీలు వేసింది, మహిళల కమిటీలు వేసింది, అనేక రకాల కమిటీలు వేసుకుని నడిపింది. అయితే నా నిన్న గతంలో ఉండే, ఇప్పుడు లేవు, ఇప్పుడు ఉండకపోవచ్చు, ఇప్పుడు ఎందుకంటే నిర్బంధంలో అన్ని కూడా చిల్లా చెదరైపోవచ్చు.
ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నాయా ఇవన్నీ? ఉమ్, ఉమ్,
కానీ అంటే ఇక్కడ అభివృద్ధికి ఆటంకం కారణం మావోయిస్టులు అంటే మావోయిస్టులు ఏ ఆటంకాన్ని చేసింది అనేటువంటిది.
ఉమ్,
నువ్వు దారులు పోసి రోడ్లు పోసి నిర్మూలిస్తానికి రోడ్లు పోసినావు అనేది తప్పితే నువ్వు హాస్పిటల్లో ఏ ఒక్క డాక్టర్ అని చంపినరా, వైద్యం చేస్తానికి వచ్చిన వాళ్ళు ఒక్కరిని చంపినా చూపుడు, అది రాంగ్, అది తప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది అంటే అభివృద్ధికి ఆటంకులు మావోయిస్టులు కాదు.
ఉమ్,
అది అది నేను దాన్ని సమర్థిస్తలేను, ఎందుకంటే నేను కూడా అక్కడికి పోయినా కాబట్టి అది కాదు, నేను దాన్ని అనుకోవట్లేను.
ఉమ్, ఉమ్,
నేను
ఉమ్. అడవిలో గర్జించిన తుపాకులు, అడవిలో ప్ర ప్రభుత్వ బలగాలతోటి ఎదుర్కొన్న ఈ మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కొంతమంది కలిశారు. ఈ జనజీవన స్రవంతిలో ఆ, ఎవరైతే కలిశారో ఇప్పుడు వాళ్ళు గర్జించగలరా? ప్రభుత్వాన్ని ఎదిరించి ప్రజల కోసం పాటు పడగలరా? పడితే ఎలా పడతారు?
నిజంగా కూడా ఆ రోజు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీ సిద్ధాంతానికి, పార్టీ క్రమశిక్షణ కట్టుబడి ఉండాల్సి ఉంటుంది తప్పకుండా. నేనైనా పడ్డా, నేనైనా చేసినా. కానీ అక్కడి నుండి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పార్టీ సిద్ధాంతం పాటించడానికి మాకు అవసరం ఏముంటుంది? ఇప్పుడు ప్రజల్లో నేనొకరిగా బతకాలనుకుని వచ్చినాం, ప్రజల్లో నేనొకరిగా బతుకుతున్నాం. లేదు నా వంతుగా సహాయం ప్రజలకు ఏదైనా కావాలనుకున్నప్పుడు నేను ప్రజలకు సహాయం చేస్తేనే తప్ప మళ్ళీ యుద్ధం చేయడం అనేది, యుద్ధాన్ని వద్దనుకొని వచ్చిన వాడిని యుద్ధం చేయలేము, యుద్ధం చేయడానికి వీల్లేదు, చేయలేరు ఎవరు కూడా, సాధ్యం కాదు.
అయితే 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 యూ- యుద్ధం చేయమని కాదు, సిద్ధాంతం అనేది మొన్న రీసెంట్గా మల్లోజుల వేణుగోపాల్ కానీ ఇటు పోతే ఆసన్న లాంటి వారు లొంగిపోయి వాళ్ళు ఏమన్నారంటే, నేను సిద్ధాంతాన్ని వదులుకోలేదు, మేము అడవిని వీడాం. అంటే సిద్ధాంతాన్ని వదులుకోనప్పుడు ప్రజల కోసం మరి ఈ ప్రభుత్వంతో అంటే పోరాడే అంటే ఏర్పాటైనా జరుగుద్దా? పోనీ ప్రజల కోసం అంటే వేరే విధంగా ప్రజల కోసం పోరాడే అంటే ఇంకా అవకాశం ఏమైనా ఉంటుందా?
ఏం జరగదు. పంజరంలో చేరి యజమాని వ్యతిరేకిస్తా అంటే కుదరదు.
ఉమ్.
మేమందరం పంజరంలోకి వచ్చినాం ఆల్రెడీ. ఇప్పుడు ఈ ఈ భారత రాజ్యాంగ పరిధిలో లేకపోతే ప్రభుత్వం ముందు పాలక వర్గాల ముందు యుద్ధాన్ని వదిలేసి సరెండర్ అయ్యి బయటకు వచ్చినామంటే పంజరంలోకి వచ్చినాం.
ఉమ్. ఉమ్.
ఈ పంజరంలోకి వచ్చి మాడజేరి మాట్లాడతామేమో తప్ప నువ్వు ఎదిరించిపోయి యజమాని పొడవలేం కదా. పొడవడం సాధ్యం కాదు, ఎవరి సాధ్యం కాదు అది.
అంటే
నిజంగా ఒకవేళ ప్రజలందరూ ఒకవేళ మేము తిరుగుబాటు చేసి ప్రజలందరూ చేస్తే అది వేరు విషయం అయితే తప్పితే, ఇవాళ మేము వచ్చిన వాళ్ళ ఏదో తిరిగి మళ్ళీ ఒక ప్రజాస్వామిక పద్ధతుల్లో లేకపోతే మేము అనుకునే లక్ష్యాన్ని ఇక్కడ బయట ఉండి సాధిస్తాం అనుకోవడం అనేటువంటిది అది తప్పు, అది సాధ్యం కాదు.
ఉమ్.
పంజరంలో ఉన్నాం, పంజరంలో ఉన్న వాళ్ళం ఎవరం కూడా ఏం చేయలేము, ఇది స్పష్టం.
అంటే ద్రోహుల మధ్య ఇప్పుడు ఈ మీరు చెప్పిన విధానం అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ద్రోహుల మధ్య విప్లవాన్ని ఆ, కోరుకున్నట్ట?
ద్రోహుల మధ్య అనద్దు ఇక్కడ.
ఉమ్. అంటే ఇప్పుడు ఇప్పుడు
ఏద ఏ రాజ్యాన్ని కూల్చాలని ఒకప్పుడు తుపాకీ పడి యుద్ధం చేసినామో అదే రాజ్యానికి సరెండర్ అయిపోయి సామాన్య ప్రజలకు బతుకుతున్నటువంటి వాళ్ళము తిరిగి ఆ రాజ్యాన్ని కూల్చడం అనేటువంటిది అసంభవం.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ పంజరం, ఆ రాజ్యం యొక్క పంజరంలో ఉన్నాం కాబట్టి దాన్ని కూల్చడం అనేది అసంభవం.
ఉమ్,
అంటే దానికి వ్యతిరేకంగా ఏ గట్టి పోరాటం చేసినా తెల్లారక ముందు మేము అరెస్ట్ అవుతాము, లేకపోతే తెల్లారక ముందు ఏదో ఒకటి చేయబడుతుంది. ఇది సాధ్యం కాదు మేము అనుకునేటువంటి స్థాయిలో కానీ మేము అనుకునే తీరులో అయితే సాధ్యం కాదు అనేటువంటిది నా అభిప్రాయం.
ఉమ్, ఉమ్. అంటే ఎక్కువ కోవట్లున్న ఉద్యమం ముందుకు పోయినట్టు చరిత్ర కూడా లేదు. ఇప్పుడు అదే రిపీట్ అయిందంటారు.
కోవట్లు ఉన్నటువంటిది అనేటువంటిది కాదు, కోవట్టు అనేటువంటిది కావడానికి గల కారణం కూడా ప్రజల్లో చైతన్యం చేసుకోకపోవడం.
ఉమ్.
మారుతున్న ప్రజలకు అనుకూలంగా మనం మారి ప్రజలను చైతన్యం చేయకపోవడమే రాంగ్.
అంటే ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ప్రజల్ని చైతన్యపరచడంలో విఫలమైందంటారు.
విఫలం అయిపోయింది.
ఉమ్,
మారుతున్న జనరేషన్కి అనుకూలంగా వాళ్ళని మార్చడం కానీ, వాళ్ళతో మాట్లాడడం కానీ, వాళ్ళ యొక్క బలహీనతలను అంటే బలమైన శత్రువుకు వ్యతిరేకంగా బలమైన శత్రువును కొట్లాడడం లోపల వాళ్ళని చైతన్యం చేయడంలో నిజంగా ఫెయిల్యూర్ అయింది కాబట్టి వాళ్ళు కోవట్లు ఏర్పడ్డారు, తయారు చేసిండ్రు, అనేక దాడులకు గురవుతున్నారు, లొంగిపోతున్నారు, అదంతా జరుగుతూ ఉన్నది.
ఉమ్. ఇప్పుడు ఆశన్న లాంటి వారు, ఆ, మిగతా కొంతమంది రెండు వందల పది మంది ఆ, ఇక్కడ క- మన ఛత్తీస్గఢ్లో లొంగిపోయిన కొంతమంది ఉన్నారు. అంటే లొంగిపోయిన ఎవరైతే మావోయిస్టులు ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు ఆ, మావోయిస్ట్ పార్టీకి మళ్ళీ ఏమన్నా మళ్ళీ తిరిగి కొన్ని కొన్నిసార్లు జరిగినాయి కూడా, లొంగిపోయి మళ్ళీ మావోయిస్ట్ పార్టీకి సహాయ సహకారాలు అందించిన పరిస్థితులు కూడా గతంలో ఉన్నాయి. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమైనా చూడొచ్చా, ఉంటాయా? మీరు ఏమనుకుంటున్నారు అసలు?
చెప్పలేను నేను దాని విషయంలో నేనేం చెప్పలేను. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అనుభవించే పరిస్థితులను బట్టి వాళ్ళు ఉంటా ఉంటారు ఎవరైనా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేనున్నా, నాకు నిజంగా తెలంగాణ పోలీసు కానీ లేకపోతే ఇప్పుడు ములుగు జిల్లాలో ఉన్న ములుగు జిల్లా పోలీసు నాకు ఏ రోజు కూడా నన్ను ఇబ్బంది పెట్టలే.
ఉమ్,
నన్ను నా మీద నిర్బంధమో లేకపోతే నన్ను వేధించడమో, నన్ను ఇబ్బంది పెట్టడమో, నన్ను తిరిగి మళ్ళీ వేరే పార్టీలకు పోయేటట్టుగా, విప్లవ పార్టీలకు పోయేటట్టుగా నన్ను ఏం చేయలేదు.
ఉమ్.
నేను వ్యవసాయం చేసుకుంటున్నా, వ్యవసాయం చేసుకున్నట్టుగా నన్ను సహకరించారే తప్ప నన్ను ఏ రోజు బెదిరించి నన్ను తిరిగి మళ్ళీ పార్టీలకు పోయేటట్టుగా నన్ను చేయలేదు. కాబట్టి నేను ఇట్లా బతుకుతున్నా. వాళ్ళకు అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళ జరగబోయే పరిస్థితులను బట్టి వాళ్ళు నిర్ణయించుకుంటారు తప్ప వాళ్ళది ముందే జాతకం నేను చెప్పలేను కదా, నా వల్ల కాదు. అట్లా
ఇప్పుడు పం అంటే దగ్గర దగ్గరగా మీరు అంటే మీ ఉద్యమంలో ఏ టైంలో స్టార్ట్ అయ్యారు మీరు?
నేను ఆరో తరగతిలో ఉద్యమంలో స్టార్ట్ అయినా. నేను రాడికల్ విద్యార్థి సంఘం అనేటువంటి ఆరో తరగతిలో పోస్టర్లు రాయడం, వాల్ రైటింగ్ రాయడం శురు అయినా నేను.
ఆ. ఉమ్. ఉమ్.
శురు అవుతూ పార్టీలో ఉండే ఈ సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ చదివి టెన్త్లో పూర్తిగా అందులోనే వండుకుంటుండే చదివి తర్వాత ఇక మళ్ళీ బద్దల చదువు బంద్ చేసి ఇంకా పూర్తి పా పార్టీలోనే ఉండడం అనేది జరిగింది.
ఉమ్. ఉమ్.
ఎవరు మళ్ళీ ఇక్కడ వాళ్ళు పుడతారా, వీళ్ళకు చిగురుస్తుందా అంటే ఎవరికి ఏం చిగురుస్తుందో ఏం చెప్తారు. ఒకడు దొంగ కావచ్చు, ఒకడు తాగుబోతు కావచ్చు, ఒకడు లేకపోతే
ఉమ్. అంటే ఇక అడవిలో అంటే అజ్ఞాతవాసంలో ఉండి ఆ, ఇంత ఇంతకాలం ఆ అజ్ఞాతంలో ఉండి.
విలువలతో బతకాలని మాత్రం కోరుకుంటాను. నేను విలువలతో బతుకుతున్నాను అనుకుంటున్నా.
ఉమ్.
నేను కొన్ని మానవత్వ విలువలు, సమాజపు విలువలు, నలుగురికి మంచి చేయాలి, నలుగురితో కలిసిపోవాలి, నా ద్వారా ఒకడు అన్యాయం కావద్దు, నా ద్వారా ఒకడు బాధపడద్దు, నేను నలుగురి కోసం పనిచేయాలి, నేను నలుగురు నన్ను మంచోడు అనాలనేటువంటి కొన్ని విలువలతోటి బతకాలని మాత్రం కోరుకుంటాను.
ఉమ్. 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 కోరుకొని బయటకు వచ్చారా?
నేను అట్లా బతికి బయటకు వచ్చినా కాదు, బయటకు వచ్చినాక కోరుకుంటున్నా, అట్లా బతుకుతున్నా ఇప్పటి వరకు నేను అట్లా బతకాలని కోరుకుంటున్నా.
ఓకే.
ఎవరు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు నిజాయితీగా బతుకుతూ ఎవరికి తన ద్వారా ఇబ్బంది కలగకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, పది పది మందిలో ఒకరు గొప్పగా ఒక ఒక ఆదర్శవంతమైనటువంటి మనిషిగా, ఒక మానవత్వ విలువలు కలిగినటువంటి మనుషులుగా విలువలు కలిగినటువంటి మనుషులుగా బతకాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
ఉమ్. ఉమ్. మానవత్వ మానవత్వ విలువలు మీరు సరెండర్ అయ్యాక ఈ ఇట్లా ఈ విధంగా మానవత్వ విలువలతో బతకాలని అనుకున్నారా, లేకపోతే ఆ, సహజంగానే?
మావోయిస్ట్ పార్టీలకు పోవాలనుకున్నప్పుడే మానవత్వ విలువలతోటే పోతాం. ఫస్ట్ మానవత్వ విలువలు కావాలనుకున్నప్పుడు అక్కడికి పోయి మనం గౌరవిస్తాం, అక్కడి నుండి స్టార్ట్ అవుతాం కదా.
ఉమ్. ఉమ్.
కానీ అక్కడ రాజ్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేయడం అనేటువంటిది విరమించుకుంటాం. కానీ జీవన విధానంలో మాత్రం నిజాయితీగా బతకాలని తప్పులేదు కదా.
ఉమ్.
నిజాయితీగా బతకడం కావచ్చు, మన ద్వారా ఒకరికి అన్యాయం జరగాలనేటువంటి మనం కోరుకోవద్దు, మన ద్వారా ఒకరు ఇబ్బంది పడద్దు, ఇట్లా ఒకరికి మనం నష్టం చేసేటువంటి కార్యక్రమాలు మనం చేయొద్దు అనేటువంటిది చేయకుండా మనం బతకగలగాలి.
ఉమ్.
నలుగురిలో వీడు పర్వాలేదు బరాబర్ మంచిగా బతుకుతున్నాడు రా అనేటట్టుగా కొన్ని మంచి విలువలతోటి బతకాలని కోరుకుంటున్నాం.
ఇప్-
అట్లా బతకాలని నేను అనుకుంటున్నా, నేను బతుకుతున్నానని అనుకుంటున్నా.
మావోయిజం ఇప్పుడు యూటర్న్ తీసుకొని పొలిటికల్గా ఎంట్రీ ఇస్తుందని అనుకోవచ్చా? ప్రస్తుతానికి ఇప్పుడు చాలా వరకు లొంగుబాట్లు జరిగినాయి. అందరికీ ప్రజల పట్ల చాలా వరకు ప్రజలకు ఒక న్యాయం చేయాలి, ప్రజల హక్కుల కోసం పోరాడాలి అని దృక్పథం ఉండే ఉంటుంది. లొంగిపోయినంత మాత్రాన పూర్తిగా మీ భావాలు అనేటివి చచ్చిపోవు కదా. ఇప్పుడు యూటర్న్ తీసుకొని పొలిటికల్ వింగ్ పొలిటికల్గా పోయే అవకాశం ఉంటుందా?
అంటే మీకు నేనేమంటానంటే, ఇప్పుడు మీ మీరు అడిగే ప్రశ్నకు నేనేమంటానంటే, ఫస్ట్ నీకు మావోయిస్టు సిద్ధాంతం అనేది తెలవాలి.
ఉమ్, ఉమ్,
నీకు మావోయిస్టు పార్టీ సిద్ధాంతం ఏంది, వ్యూహం ఏంటిదంటే సమసమాజం స్థాపన.
ఉమ్,
సమసమాజ స్థాపన అనేటువంటిది ఎట్లా జరుగుతుంది అనుకున్నప్పుడు ఈ రాజ్యాన్ని ప్రస్తుతాన్ని ఈ రాజ్యము ఈ రాజ్యంలో పరిపాలించే వాళ్ళందరినీ కూడా కూలగొట్టి, దోపిడీ వర్గాలందరినీ కూలగొట్టి, ప్రజలందరినీ కూడా సమానంగా ప్రజలందరికీ అన్నిటిపైన ఆస్తు వేసి ఎవరు ఎక్కువ తక్కువ లేకుండా అందరినీ సమసమానంగా చేయాలనేటువంటిది వాళ్ళ ఆలోచన ప్రకారం.
ఉమ్. సమాన హక్కులు, సోషలిస్ట్. ఉమ్.
దాన్ని ఇక్కడికి వచ్చి మళ్ళీ యూటర్న్ తీసుకుంటుందా అంటే ఎట్లా యూటర్న్ తీసుకుంటుంది? మళ్ళీ ఇప్పుడు ఉన్న వ్యవస్థ కిందికి సరెండర్ అయ్యి వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరెండర్ అయ్యి వచ్చి సమసమాజ సిద్ధాంతం అనుకున్నప్పుడు ఈ సమాజం చేతిలో, లేకపోతే ఈ రాజ్యాంగం చేతిలో, లేకపోతే ఈ రా పాలకుల చేతిలో లక్షలాది సైన్యం ఉన్నది, లక్షలాది ఆస్తులు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే.
ఇవన్నిటిని కాదని చెప్పేసి తిరిగి ఒకవేళ రేపు ప్రజలు తిరుగుబాటు జరిగి ప్రజలకు ఉవ్వెత్తున తిరుగుబాటు పరిస్థితి వచ్చినప్పుడు ప్రజలు తెలుసుకుంటారు అది.
ఉమ్.
అప్పుడు మరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం వహిస్తుందా, దానికి నాయకత్వం ఎవరు వహిస్తారు అనేటువంటి ఆ రోజున పరిస్థితులను బట్టి నడుస్తుంది తప్పితే, నువ్వు తెలంగాణ ఉద్యమం ఉన్నది, తెలంగాణ ఉద్యమం అనేటువంటిది ఒకప్పుడు అణిచివేయబడ్డది.
ఉమ్.
కానీ తెలంగాణ ఉద్యమం ఒక కొన్ని కొన్ని కండిషన్స్ మీద వచ్చింది.
మలుపులు తీసుకుని
దానికి ఆ రోజు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం వహించింది, కేసీఆర్ గారు నాయకత్వం వహించారు.
ప్రజల ఆదరణ కూడా దక్కింది ప్రజలు.
నాయకత్వంలో ఒక రాజ్యాధిక రాజ్యం ఏర్పడింది, ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఎట్లా అభివృద్ధి చెందింది మనకు తెలుసు, అది అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ కోణంలో తప్పితే కానీ మావోయిస్ట్ అనుకునేది వేరు, తెలంగాణ అనుకునేది వేరు. తెలంగాణ ఆలోచన విధానం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి, ప్రత్యేక తెలంగాణలో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు ఉపయోగపడాలి, ఇక్కడ మా ప్రభుత్వం ఏర్పడాలనేటువంటిది విషయం.
ఉమ్. అవును.
కానీ మావోయిస్టులు అదేంటిది?
మాస్టర్ సిద్ధాంతం.
మావోయిస్టులు ఏంటిది అంటే ఈ పాలక వర్గాల వర్గ దోపిడి, వర్గ కొట్లాట ఏంది, దోపిడీ వర్గం, దోపిడీ గురే వర్గం.
ఉమ్. ఉమ్.
ఈ దోపిడీ వర్గాన్ని కూల్చేసి, ఈ దోపిడీ వర్గ ప్రభుత్వాలను కూల్చేసి ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి. అది అది ఎట్లా సాధ్యం?
ఉమ్.
అది అనుకున్నంత ఈజీగా కాదు, అది అనుకున్నంత యూటర్న్ మీరు అనుకున్నట్టుగా తిరగదు.
ఉమ్.
అది దానికి టైం పడుతుంది. అది అది ఇక భవిష్యత్తు, అది మనం దాన్ని చెప్పలేము, మనం మాట్లాడలేము ఇప్పుడు దాని విషయాలు.
అంటే ప్రభుత్వానికి తలొగ్గి ప్రస్తుతానికైతే కొంచెం నెమ్మదించింది అనే అనుకోవచ్చు అయితే మీరు చెప్పిన దాని ప్రకారం.
తప్పకుండా అందరూ అందరూ ఇప్పుడు ప్రభుత్వం అంటే కేంద్రీకృత ప్రభుత్వం ముందు, కేంద్రీకృత రాజ్యం ముందు మావోయిస్టులు అందరూ కూడా సరెండర్ అయ్యే వాళ్ళందరూ కూడా, మావోయిస్టులు అందరూ అంటే సరెండర్ అయ్యే వాళ్ళందరూ కూడా తలొగ్గి తుపాకీని వదిలిపెట్టి పంజరంలోకి వచ్చి బతకడమే.
ఉమ్? ఉమ్. ఉమ్. ఉమ్.
నేను కూడా పంజరంలోనే బతుకుతున్నా, ఇది క్లియర్.
ఉమ్. మీ లైఫ్ ఎలా ఉందంటే జ జనవరి సెవెంత్లో కలిసిన తర్వాత అంటే పోలీసు వర్గాల నుంచి కానీ అటు లోన్ నుంచి మావోయిస్టుల నుంచి కానీ మీ సహచరులు ఉంటారు కదా, వాళ్ళ నుంచి అసలు అంటే ఏమన్నా థ్రెట్ లాంటిది ఏమన్నా ఎట్లా?
నాకు నేను సరెండర్ అయిన తర్వాత ప్రభుత్వం నాకు సరెండర్ కింద అంటే పునరావాసం కింద నాకు మా భార్యకు ఇంత భూమి చూపించడం జరిగింది.
ఉమ్.
దాన్ని వ్యవసాయం చేసుకుంటూ దాన్ని వ్యవసాయం చేసుకుంటూ మేము నలుగురిలో భాగంగా ప్రజల్లో సమానంగా బతుకుతూ ఉన్నాం, అందరిలో మంచిగా బతుకుతూ ఉన్నాం.
ఉమ్.
ఈ క్రమం లోపల నేను టీఆర్ఎస్ పార్టీ జగదీషు ఉన్నప్పుడు తనతో పాటు నేను టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడము, అంతకుముందు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న పాల్గొనడం, తెలంగాణ అనేక దాంట్లో మనం నేను ఉండడం అనేది జరిగింది. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యాను. టీఆర్ఎస్ పార్టీలో నేను ఒక ఆత్మ కమిటీ చైర్మన్గా నేను బాధ్యతలు చేపట్టిన. నేను ఆత్మ కమిటీ చైర్మన్ ఉన్నంత వరకు చాలా కార్యక్రమాలు నేను నిర్వహించిన, అందరికీ నేను అందుబాటులో మనం చేయాల్సిన సేవలు చేసుకుంటూ ఉన్నా.
ఉమ్.
ఇప్పటి వరకు నా మీద పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి నిర్బంధం కానీ లేకపోతే ఉన్నది.
ఇద్దాం. ఇప్పుడు మానవ హక్కుల సంఘాలు బలగాలు ఏవైతే అంటే కగార్ ఆపరేషన్లో భాగంగా బలగాలు ఏవైతే ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కాంకేర్, ముజ్మడ్ ఇలాంటి అంటే నేషనల్ పార్క్ ఈ ప్రాంతంలో మావోయిస్టులని అంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేసుకుంటూ అక్కడున్న గిరిజనులను కూడా అత్యాచారాలకు గురి చేశారు. ఆల్రెడీ మాధ్యమాల్లో వచ్చింది, టీవీ ఛానల్ కూడా అంతా పబ్లిష్ అయింది కూడా, దాని గురించి మేము కూడా రాసినాం. అయితే ఈ అంటే ఈ ప్రక్రియను ఏ విధంగా చూడొచ్చు?
అర్థం కాలేదు, మీరు అడిగిన ప్రశ్నే అర్థం కాలేదు.
కగార్ పేరిట ఆపరేషన్ జరుగుతుంది.
అవును,
ఆ ఆపరేషన్లో భాగంగా బలగాలు అడవిలోకి వెళ్ళి సరే మావోయిస్టులని ఎన్కౌంటర్ చేసిన చేస్తూ సరే క్లియర్ చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇదే నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి గిరిజనుల్ని అత్యాచారాలు చేశారు. ఇప్పుడు మావోయిస్టులు అంతరించి అంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తూ వీ వీళ్ళని అత్యాచారాలకు గురి చేయడం అనేది ఏ విధంగా చూడొచ్చు?
ఈ విధంగా
అంటే ప్రభుత్వం ప్రభుత్వం అంటే చేసిన ఈ ఈ ప్రక్రియ అసలు ఏ విధంగా అనిపిస్తుంది మీకు?
ఏ విధంగా అనిపిస్తున్నది అర్థమవుతున్నాయి కదా, అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వు పోయినావు నక్సలైట్లను అణచివేయ కార్యక్రమంలో భాగంగా నువ్వు ప్రజల్ని హింసించడం కరెక్ట్ కాదని నువ్వే రాసినావు, విమర్శిస్తున్నావు, నువ్వే ఇది కరెక్ట్ అని కాదని చెప్తున్నావు. దాంట్లో ఇంకా ఏ విధంగా చూడడం అనేది ప్రజాస్వామిక దేశంలో ప్రజాస్వామిక పరిపాలన లోపల ఆదివాసుల మీద దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు.
ప్రజ
ఆదివాసులు తప్పు చేస్తే శిక్షించడానికి కోర్టులు ఉన్నాయి, అరెస్ట్ చేసి జైల్లో పెట్టు, అది పెట్టు. కానీ వాళ్ళని అత్యాచారాలు చేయడం, చంపడం, హింసించడం అనేది కరెక్ట్ కాదని నీ మాధ్యమాలు చెప్పినాయి కదా, నువ్వే చెప్తున్నావు. దాంట్లో ఇంకా ఇంకా వేరే కోణమే ఉన్నది.
అంటే
కరెక్ట్ కాదనేటువంటిది అట్లా చేస్తే, అట్లా కనుక చేసేది ఉంటే అది కరెక్ట్ కాదు అనేటువంటిది నేను కూడా చెప్తా ఉన్నాను.
సెంట్రల్ కమిటీలో సెంట్రల్ కమిటీలో మీరు వర్క్ చేశారు కాబట్టి ఇటువంటి ఇదివరకు గతంలో ఏమైనా జరుగున్న జరుగున్న నేపథ్యంలో మీరు ఏ విధంగా దీన్ని డీల్ చేశారనే కోణంలో మిమ్మల్ని అడుగు జరిగింది అన్నట్టు. అంటే మానవ హక్కుల సంఘాలు వచ్చినాయి, ఇటు పెద్ద ఎత్తున
ఇప్పుడు మానవ హక్కుల సంఘాలు మానవ హక్కుల సంఘాలు సంఘం ఒక సంఘం ఎందుకు ఏర్పడుతుంది? ఒక లక్ష్యం మీద ఏర్పడుతుంది మానవ హక్కుల సంఘం.
హక్కులు
మానవులకి ఎటువంటి హక్కులు ఉండాలనేటువంటిది, ఆ హక్కులకు భంగం జరిగినప్పుడు ఆ హక్కుల మీద మాట్లాడేటి మానవ హక్కులు. పౌర హక్కులు కూడా ఒక పౌరునికి, ఒక భారత పౌరునికి, లేకపోతే ఒక తెలంగాణ పౌరునికి, లేకపోతే ఒక ఆంధ్ర పౌరునికి ఏం హక్కులు ఉన్నాయి, భారత రాజ్యాంగం ఏం కల్పించింది, ఆ హక్కులు అమలవుతున్నాయా లేదా, ఆ హక్కులకు భంగం కలిగినప్పుడు హక్కుల కోసం అడిగేటి పౌర హక్కుల సంఘాలు, మానవ హక్కుల సంఘాలు. నిజంగా అక్కడ ఆ హక్కులకు అంటే ఎక్కడైతే ఆదివాసీ ప్రాంతాల లోపల ఈ కేంద్ర బలగాలు లేకపోతే ఈ పోలీసు బలగాలు కానీ రాజ్యం కానీ వీరందరూ కూడా నిజంగా ఆ హక్కులకు భంగం కలిగిస్తున్నాయా, కలిగిస్తే ఈ హక్కులకు భంగం కలిగిస్తున్నది కరెక్ట్ కాదని అడగడం వాళ్ళ ధర్మం, వాళ్ళ బాధ్యత. అట్లనే అడిగినాయి. అట్లా ఆ సంఘాలన్నీ కూడా అడగడం అది ఇది కాదు.
రెండు వేల ఏడులో మీరు అడవిని వదిలి జనజీవన స్రవంతిలో కలిశారు. ఏ సిద్ధాంతం ప్రకారం అంటే ఏ సిద్ధాంతాన్ని నమ్మి మీరు అడవి బాట పట్టారు? ఏ సిద్ధ అంటే మరి రెండు వేల ఏడులో మళ్ళీ జనజీవన స్రవంతిలో స్రవంతిలో కలవడానికి ఆ సిద్ధాంతం అడ్డు రాలేదా?
నేనేమంటున్నావు, ఆ రోజు నాకు తెలిసి తెలియని వయసులో నిజంగా ఆ రోజు ఆకర్షితున్నాయినా ఈ ఆ రోజు ఈ ప్రాంతం లోపల అంటే తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు ఆ ప్రాంతం లోపల ఇక్కడ మావోయిస్టు పార్టీ చాలా బలంగా ఉన్నటువంటి పరిస్థితి.
ఉమ్,
గ్రామ గ్రామాల సాయంత్రం పోయి పాటలు పాడి మీటింగ్లు పెట్టి ఇక ఏ ఊరు చూసినా కూడా అన్నలల్లో పనిచేయాలనేటువంటి ఒక వాతావరణం ఆ రోజు ఉండే.
ఉమ్, ఉమ్.
ఆ రోజు నా బాల్యం చిన్నది కాబట్టి ఆ రోజు పార్టీకి నేను ఆలోచన చేసినాం.
ఇద్దరు ఉమ్,
ఆ రోజు పార్టీలో పోవాలనుకున్నాం, ప్రజల కోసం కొట్లాడాలనుకున్నాం, పోయినాం.
ఉమ్,
చేస్తున్న క్రమం లోపల నిస్వార్థంగా నా చదువు పార్టీకి అంకితం చేసినాం, ప్రజలకు నా యవ్వనం పార్టీలకు అంకితం, నా బాల్యం పార్టీకి అంకితం చేసినాం.
ఉమ్,
దాని తర్వాత పిల్లలు కాకుండా ఆపరేషన్ చేసుకుని సర్వస్వం పార్టీకి అంకితం చేసినాం.
ఉమ్,
చేసి పార్టీలో కొనసాగుతున్న క్రమం లోపల నేను ఆల్ ఇండియా సెంట్రల్ మిలిటరీ ఇన్స్ట్రక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ మొత్తం పార్టీని సన్నద్ధం చేస్తున్న క్రమం లోపల నేను అనారోగ్యానికి గురి కావడం, అనారోగ్యానికి గురిగాయి నా చుట్టూ పది మంది ఉండి నన్ను కాపాడే పరిస్థితిలో ఉండడం, నేను నాకేమైనా ఆ పది మంది చచ్చిపోయే పరిస్థితిలో ఉండడం, నా ద్వారా పది మంది చచ్చిపోవడం అంతా నాకు మంచిగా అనిపించక ఇబ్బందిగా అనిపించి నేను తిరగలేని పరిస్థితిలో నేనే ఏం చేయగలుగుతున్నానని చెప్పేసి నా వరకు నేను ఒక పదిహేను సంవత్సరాలు, పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నేను నా వంతుగా నేను చేసినటువంటి చెప్పేసి వదిలేసి నేను చేయలేనని చెప్పేసి దాన్ని వదులుకొని తిరిగి నేను జనంలోకి వచ్చి సామాన్య జనంలో భాగంగా నేను బతుకుతున్నానని జరుగుతాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు లొంగిపోతున్నటువంటి మావోయిస్టులు ఎవరైతే ఛత్తీస్గఢ్ ఇటు అమూజ్మడ్ ప్రాంతంలో, కాంకేర్ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు లొంగిపోతున్నారు. చాలా వరకు జనజీవన స్రవంతిలో కలిశారు కూడా. వాళ్ళ లొంగుబాటును ఏ విధంగా చూడొచ్చు అసలు? ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వాళ్ళు తీసుకున్న నిర్ణయం కరెక్టే అంటారా?
అది వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను అందులో ఉండి ఉంటేనో నిజంగా ఇలా సరెండర్ కావాలన్నా వద్దా, లేకపోతే అవకాశం ఉన్నదా లేదనేది నేను చెప్పగలుగుతాను.
ఉమ్. ఆహా, సరణ్ ఉమ్,
విషయం ఏంటంటే ఒక్కొక్క నాయకుడు చెప్తున్నాడు, ఇవాళ పరిస్థితి తుపాకీ బట్టి మనం యుద్ధం చేసే పరిస్థితులు లేవు, ఒకవేళ చేస్తే చచ్చిపోవడము లేకపోతే ఇంకోటి కావడము తప్ప మరొకటి లేదనేటువంటిది అనేక ఇంటర్వ్యూలలో వాళ్ళు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి.
ఉమ్. అయితే ఇప్పుడు తుపాకీ పట్టకుండా ప్రజలకు అంటే ప్ర- ప్రజల కోసమే, వాళ్ళ హక్కుల కోసం పోరాడడానికే మావోయిస్టు, ముఖ్యంగా మావోయిస్టు పార్టీ ఏర్పడింది. ఇప్పుడు ఆ తుపాకీ తుపాకీ పట్టకుండా సరే జనజీవన స్రవంతిలో కలిసిన వారందరూ మళ్ళీ ఆ ప్రజల హక్కులు, ఆ, ఒకవేళ వాళ్ళ హక్కుల కోసం పోరాడే ఛాన్స్ ఉంటుందా? పోరాడితే ఏ విధంగా పోరాడతారు? మళ్ళీ ఒక కామ్రేడ్ ఏ విధంగా చిగురిస్తారు?
నేను చెప్పలేను ఎవరిలో ఏ కామ్రేడ్ చిగి చిగురిస్తాడా అంటే ఎవరు నేను చెప్పలేను.
అంటే ఉమ్, ఉమ్,
ఒకటి నాది చెప్పగలను కానీ నీది నేను చెప్పలేను కదా. నీలోన ఏ ఏం చిగురిస్తుంది అనేటువంటిది నీలోన వ్యక్తమవుతున్నా కొద్ది అర్థమవుతుంది తప్ప నీలోని చిగురిస్తుందని చెప్పేసి నేను జాతకాలు చెప్పలేను కదా.
ఆ, ఉమ్.
అది నేను అందుకనే ఎవరిలో ఏం చిగురిస్తుంది అనేటువంటిది వాళ్ళ ప్రాక్టీస్ తెలుస్తుంది.
అయి- అయితే జనజీవన అయితే జనజీవన స్రవంతిలో ఉన్నటువంటి ఆ, అంటే ఆ, ప్రజల హక్కుల కోసం పోరాడే ఆ, కామ్రేడ్లు ఎవరైతే అంటే ఆ, రేపటి కామ్రేడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఎవడు ఇప్పుడు ఎవరికి ఆపద వస్తే వాడు తిరుగుబాటు చేస్తాడు, ఎవరికి అవసరమైతే అది పని చేస్తాడు.
అంటే
అదే నేను ఇప్పుడు ఒక్కటే మనం ఎవరమైనా ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తామనంటే రేపు గీనగిరి జరుగుతుందా అంటే అది జరగచ్చు, జరగకపోవచ్చు.
ఉమ్,
రేపు అసలు విప్లవమే ఉండకపోవచ్చు, కొంత వాయిదా పడవచ్చు, లేదు తీవ్రమైనప్పుడు పెద్ద తిరుగుబాటు రావచ్చు.
ఉమ్,
దాన్ని భవిష్యత్తుని మాత్రం మనం చెప్పలేము, చెప్పలేని పరిస్థితి.
ఉమ్,
కాబట్టి ఇలా ఎవరు ఏమవుతారు అనేటువంటిది అయితే రాంగు అంటే చెప్పలేము ఎవరైనా.
ఉమ్.
కానీ ఒక్కటి చెప్పాల్సింది ఏంటంటే నిజంగా ఇవాళ మొత్తం వాళ్ళని తుడిచేస్తే, తుడిచేసి నువ్వేం చేస్తావు ఆదివాసులకు అనేటువంటి తుడిచేసేటోడు చెప్పగలగాలి.
ఉమ్. హిడ్మా ఎన్కౌంటర్ అంటే కొంత కొంతమంది తీసుకెళ్ళి వాళ్ళని ఆల్రెడీ పట్టుకొని పోయి హత్య చేశారని చెప్పేసి వినబడుతుంది. మళ్ళీ అంటే ఇక సరే హిడ్మా వాళ్ళు లొంగిపోవడానికి రావడం రావడం వాళ్ళకు అంటే ఇంటెలిజెన్స్ వాళ్ళని పసిగట్టడం, ముందుకెళ్ళి ఇట్లా ఇట్లా హత్య చేశారని కొన్ని వాదనలు వినిపిస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అసలు?
నేనేమంటున్నా అంటే హిడ్మా సరెండర్ అవుతాందుకు రావడం అంటాడు అని నేను అనలేను. ఒకటి సరెండర్కు పోతాండు అని నేను చెప్పలేను. ఎందుకనంటే ప్రపంచమంతా ఒకవైపు హిడ్మా అమరత్వాన్ని ఇట్లా పట్టి లేపుతా ఉన్నటువంటి, అంటే నిజంగా ఎత్తుకుంటా ఉన్నది ఇవాళ ఇంత గొప్పగా చూస్తున్నటువంటి ఒక సరెండర్ అయ్యేటువంటి అంటే కొద్ది దిగజారిపోయేటువంటి ఇట్లా చూస్తారనేటువంటిది నేను అంటలేను కదా, చూడాలని అంటలేను కదా.
అవును.
ఒకటి వాస్తవంగా అక్కడ ఏం జరిగిందనేటువంటిది నాకు నేనుగా పరిశీలన చేయలేదు. మీరు మాధ్యమాలు చెప్పేటటువంటి అక్కడికి పోయి ఉన్న సరెండర్ కావడానికి పోతున్న క్రమంలో పసిగట్టి చంపినను, లేకపోతే నమ్మక ద్రోహం చేసినను, ఇటువంటివి జరుగుతున్నాయే తప్ప నేను వాస్తవంగా ఏంది అనేటువంటిది నేను చూడలేదు కాబట్టి నేను దాని విషయం చెప్పలేను.
అవును.
ఆయన సరెండర్కు పోయినని కూడా నేను అనలేను. నిజంగా ఏం జరిగింది అనేటువంటిది పార్టీ రేపు పార్టీ కూడా పట్టుకొని కాల్ చంపినని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
చెప్పేసి అంటా ఉంది. అవును, లేఖలు కూడా విడుదలైనాయి.
నిజంగా నిజంగా ఎక్కడన్నా సెటర్లో దొరికిండా, సెటర్లో దొరికితే అరెస్ట్ చేసి చూపించగలగాలి, కానీ చంపడం అనేటువంటి కరెక్ట్ కాదు.
అంటే పత్రికాముఖంగా పాత్రికేయులు అందరి సమక్షంలో లొంగిపోవడానికి వచ్చిందని వాదనలు వినిపించినాయి. అట్ the same time మళ్ళీ ఇప్పుడు నిన్న వచ్చిన లేఖ ప్రకారం లేదు, లొంగిపోవడానికి కాదు, కొంచెం నెక్ అంటే మెడ దగ్గర బాగాలేని కారణంగా హాస్పిటల్కి వచ్చిండు. ఆయన అడవి ప్రాంతంలో పదిహేడు ఇరవై సంవత్సరాల పాటు అడవిలో ఉండి కాబట్టి చదునైన ప్రాంతాలు ఆయన తెలవకపోవడం మూలాన మరి బలగాలకైతే చిక్కడం జరిగింది అని చెప్పేసి ఇంకొక వైపు కూడా వినబడుతున్నాయి.
అదే ఇప్పుడు తనకంటూ ఇప్పుడు నిష్ణాతుడు ఛత్తీస్గఢ్లో మాత్రమే హిడ్మా నిష్ణాతుడు. టెర్రాయిన్ పైన పూర్తి పట్టున్నది ఛత్తీస్గఢ్లో, ప్రజలపైన పూర్తి పట్టున్నది, తన బలగాలపైన పూర్తి పట్టున్నది కాబట్టి ఇన్ని రోజులు ఆయన ఈ బలగాలకు దొరకకుండా చిక్కకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. కొత్త ప్రాంతానికి పోయినప్పుడు అక్కడ పరిస్థితులు కానీ, అక్కడ వాత అక్కడ టెరైన్ కానీ, అక్కడ ప్రజల యొక్క మీద పట్టు లేకపోవడం కారణంతో ఈయన ఎక్స్పోజ్ అయ్యే అవకాశం ఉన్నది, ఈయనను దొరికేటువంటి అవకాశం ఉన్నది. దాంట్లో ఇది కాదు అంటే పార్టీ చెప్పవచ్చు అది కూడా. అంటే అట్లా ఆయన వచ్చింది లీక్ అయ్యి పోలీసుకు సమాచారం నుంచి దొరకబట్టి అట్లా చంపితే చంపవచ్చు, కానీ అట్లా చంపిన అనేటువంటిది కూడా నేను క్లారిటీగా చెప్పలేను నాకు, ఎందుకంటే నీకు తెలియని దానికోసం నేను మాట్లాడలేను.
మాడ్వి హిడ్మా ఎవరైతే ఉన్నారో ఆయనని ఒక అల్లూరి సీతారామరాజు లాగా, ఒక బిర్సా ముండా లాగా, ఒక భగత్ సింగ్ లాగా కొలుస్తున్నారు. అసలు అంటే అంత వాళ్ళతో పోల్చుకునే అంత హిడ్మా అంత తూగగలడా?
నేను తూగా నేను అంటే నేనేమంటానంటే నేను తరాజు వేసి తూగ తూ అంటే ఇచ్చేసేటువంటి కాదు.
జరిగి జరిగిన పరిణామాలు జరిగిన పరిణామాలు
నేను ఆయన చేసిన పోరాటం నిజంగా ఈ ప్రభుత్వాలను అంత ఆ స్థాయిలో అణికించే విధంగా ఉన్నాయి కాబట్టి ప్రజలు ఆ స్థాయిలో ఆయనను చూస్తున్నారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉన్నది ప్రజలకు. ఇప్పుడు ఆదివాసీలకు ఆ స్థాయిలో ఆదివాసీ నాయకుడు, ఒక ఆదివాసీ నాయకుడు కేంద్ర బలగాలను ఇట్లా ఇట్లా ఆడలాడించినటువంటి స్థాయిలో ఉన్నటువంటి ఆదివాసీ నాయకుడు ఆయనే కాబట్టి వారసత్వంలో చూసుకున్నప్పుడు నిజంగా కేంద్ర బలగాలు ముఖ్యంగా ఆ ఛత్తీస్గఢ్ కోసం, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి వనరుల కోసం, ఛత్తీస్గఢ్ ప్రజల కోసం ఆ కేంద్ర బలగాలను ఒక గడగడలు ఆడించినటువంటి ఒక ఒక నాయకునిగా, ఒక ఉద్యమ నాయకునిగా ఆయనను చూసిరు కాబట్టి ఆయన ఆ స్థాయిలో పోల్చుకుంటూ ఉన్నారు. అది తప్పులేదు, అది ప్రజలకు అది ఆ స్వేచ్ఛ ఉన్నది. నిజంగా ఆ స్థాయిలో ఎవరు లేరు కాబట్టి ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన ఇవాళ చూస్తూ ఉన్నారు కాబట్టి అది కరెక్టే, దాంట్లో తప్పులేదు.
ఒక ఒక ఉన్నతంగా చూస్తాము. ఉమ్,
నిజంగా ఆయన ఇంకోటి ఏంటంటే ఆయన తనకంటూ ఏమి లేకుండా తన తల్లిని చూసిండు, తనకంటూ తన స్వార్థం ఏమి లేకుండా ఆ ప్రజల కోసం తన ప్రాణాలను ఇచ్చిండు కాబట్టి నిజంగా ఆయన ఒక గొప్ప మహోన్నతమైన నాయకుడే.
ఉమ్.
ఆదివాసులకు నిజంగా బిర్సాముండ లాంటి, కొమరం భీము లాంటి ఒక గొప్ప త్యాగం చేసినటువంటి నాయకుడే అనేటువంటిది నేను కూడా భావిస్తాను.